హలో అండి, నా పేరు తరుణ్, మీరు చూస్తున్నారు THe TD ADDA channel. ఇక ఏంది వీడు వ్లాగులు చేయకుండా ఏమో వీడియోస్ చేస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇక ఏదన్నా మంచి కంటెంట్ ఉంటే నా వ్లాగులు అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇక రొట్ట రొటీన్ పెడితే ఇక ఎవరైతే చూడట్లేదు, ఇక వ్యూస్ కూడా అంతంత మాత్రమే వస్తున్నాయి. ఇక నేను ఒక ఆలోచించాను, ఇక ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. ఇక కంటెంట్ ఉంటేనే వ్లాగులు అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇక లేకపోతే ఏదన్నా కామెడీ వీడియో ఉన్నా, ఇక ఏదన్నా ఇన్ఫర్మేటివ్ వీడియో ఉన్నా చేద్దామని అనుకుంటున్నా. ఇక ఇప్పుడైతే కామెడీ వీడియో అయితే చేశాను. ఇక ఎలాగొచ్చింది ఇక మీరే చూసేయండి.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, నీరు నా కోసం తేవే.
రే చిన్న, ఏంట్రా ఈ రాత్రి పూట రోడ్డు మీద సినిమా పాటలు పాడుతూ తిరుగుతున్నావు? కొంపదీసి తాగావా ఏంటి? రే రాజీవ్, నేను తాగలేదురా, నా గుండె తాగింది. అది లవ్లో పడి బీర్ కోసం ఏడుస్తుంది. దాన్ని ఓదార్చడానికి నేను రెండు బీర్లు తాగాను.
ఏంటి, నీ గుండె తాగిందా? నీ గుండెకు బీరెలా అందింది? అంటే నీ నోటితోని నీ గుండెకు పంపావా?
అవును రాజు, నా గుండెకు డైరెక్ట్ డెలివరీ సిస్టమ్ ఉంది.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
నా నోరంటే గేటు, గొంతంటే రోడ్డు, నా గుండె అంటే డెస్టినేషన్. అరే, నీ గుండె రోడ్డు ట్రాఫిక్ జామ్ అయినట్టుంటుంది, అందుకే నీ మొహం చూడు, బీర్ డెలివరీ మిస్ అయినట్టుంది.
అరే, నన్ను తక్కువ చెయ్యొద్దు. నేను తాగుబోతుని కాదు, తాగుడు ప్రొఫెసర్ని. నాకు మందు, విస్కీ, వైను అన్నీ తెలుసు. నీకేదైనా డౌట్ ఉంటే నన్ను అడుగు.
ఓహో, అయితే చెప్పు, బీరు తాగితే ఎందుకు ఊగుతావు?
ఓ అదా, నేను బీరు తాగితే భూమి తిరుగుతుంది. దాన్ని ఆపడానికే నేను రివర్స్లో నడుస్తా. అది నీకు ఊగినట్టు కనిపిస్తుంది.
అబ్బా, నీ లాజిక్ చూస్తే నోబెల్ ప్రైజ్ ఇవ్వాలరా తాగుబోతు సైంటిస్ట్గా. రే, రాత్రి రోడ్డు మీద తాగి గొడవ చేస్తావా? ఇప్పుడు నిన్ను స్టేషన్ తీసుకెళ్తా రా. సార్, సార్, వదిలేయండి, వీడు తాగుబోతు కాదు, మా వీడిది ఎంటర్టైన్మెంట్ ప్యాకేజీ.
అవును సార్.
సరే సరే, ఈసారి మాత్రం వదిలేస్తున్నా, కానీ మళ్ళీ తాగి రోడ్డు మీద గోల చేస్తే నిన్ను నీ గుండెని లాకప్లో పడేస్తా. ఇక నా వీడియో మొత్తం చూసినందుకు అందరికీ thank you very much అండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకు లైక్ అయితే చేయండి, ఇక కామెంట్ కూడా చేసేయండి. ఇక నా ఈ వీడియోని అయితే అందరికీ షేర్ అయితే చేసేయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నా వీడియోస్ చూస్తూనే ఉండండి. అందరికీ టాటా, బాయ్.